నమస్కారం. గత పదమూడవ తారీఖున జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మరియు పార్లమెంటు ఎలక్షన్లో ఎలక్షన్ తర్వాత జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎలక్షన్ కమిషనర్ గారు వాళ్ళు కూడా పురంధేశ్వరి బీజేపీ అభ్య మన అధ్యక్షురాలు, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు అయితేనేమి, చంద్రబాబు గారి డైరెక్షన్లో చాలామంది పోలీస్ ఆఫీసర్లను, కలెక్టర్లను మార్చడం జరిగింది. ఎక్కడైతే మార్చారో అక్కడే విధ్వంసకాండ జరగడం కూడా జరిగింది. మరి ఎలక్షన్ కమిషనర్ ఆ తప్పును తెలుసుకొని మరి ఈరోజు బ్రిజేష్ ఆ వినీత్ బ్రదర్ వినీత్ బ్రిజ్ లాల్ అనే ఒక ఐఏఎస్ సీనియర్ ఆఫీసర్ను, మరి వారికి సంబంధించి పద్దెనిమిది మంది అధికారులను సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎలక్షన్ కమిషన్ కూడా రెండు రోజుల్లోనే మరి రిపోర్టు కూడా ఇవ్వడం అని చెప్పడం కూడా జరిగింది. వాస్తవ పరిస్థితులు అక్కడ జరిగిన సంఘటనలు చూస్తే నూటికి నూరు పర్సెంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అంటే ఆ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి ప్లాన్లోనే ఇది జరిగింది. ఉదయం పదకొండు లోపలనే మీరు ఓటింగ్ పూర్తి చేయండి, తర్వాత జరిగే జరుగుతుందని చెప్పేసి అని ఆయన సూచనప్రాయంగా పత్రికా ప్రకటనలో కూడా చెప్పడం కూడా జరిగింది. మరి అదేవిధంగా పల్నాడు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి కొత్తగా వేసినటువంటి వ్యక్తి మన శ్రీకృష్ణదేవరాయలకు సమీప బంధువు. అటువంటి వ్యక్తిని అక్కడ వేసి తన కళ్ళ ముందరనే జరుగుతున్నటువంటి విధ్వంసకాండను ఆపలేని, ఎలక్షన్ తర్వాత రోజు జరుగుతున్న విధ్వంసకాండను ఆపలేక అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ, సిఐ కూడా ఊరికే కేవలం కళ్ళెత్తి చూడడమే తప్ప అరికట్టలేని పరిస్థితి ఉంది. ఇటువంటి చర్యలు గతంలో ఎన్నడూ కూడా జరగల. మరి ఈరోజు అదేవిధంగా తాడిపత్రిలో మన ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఇంట్లో లేనప్పుడు అల్లరి మూకలు కాదు, పోలీసులే పోయి అక్కడ ఆ ఇంట్లో విధ్వంసకాండ చేసి సీసీ కెమెరాలు అయితేనేమి, కంప్యూటర్స్ అయితేనేమి, ఫర్నిచర్ను కూడా ధ్వంసం చేయడం కూడా జరిగింది. ఇది మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, మిలిటరీ పరిపాలనలో ఉన్నామా అని చెప్పే విధంగా ప్రజలు కూడా అందరూ కూడా వాపోతున్నారు. కాబట్టి ఇటువంటి సంఘటనలన్నీ కూడా మనకు ఈరోజు మాచర్ల అయితేనేమి, పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి మరి నరసరావుపేట అయితేనేమి, గురజాల అయితేనేమి, కొత్త కొత్త గణేష్పల్లి అయితేనేమి, ఇక్కడంతా కూడా ఎక్కువ విధ్వంసం జరిగి వైఎస్ఆర్సీపీ సానుభూతుల సానుభూతి పరులైతేనేమి, మరి అదేవిధంగా ఆ పార్టీకి చెంది ఓటేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి వాళ్ళ ఇళ్లపైకి పోయి వాళ్ళ ఇళ్లలో భయభ్రాంతులు చేసి ఇళ్లను ధ్వంసం చేసి వాళ్ళందరూ కూడా మగవాళ్ళందరూ ఇళ్లలో లేకుండా ఆడవాళ్ళు గుళ్ళల్లో దాచిపెట్టుకోవడం చాలా బాధాకరమైన విషయం. మేము ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా ఒకటే కోరుకుంటున్నాం, ఎవరైతే దోషులు ఉన్నారో, వీడియోలో ఉన్నారో అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోండి. ఇటువంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని. మరి వైఎస్ఆర్ జిల్లాలో కూడా ఎలక్షన్ రోజు చిన్న చిన్న సంఘటనలు తప్ప మరి ప్రశాంతంగా జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి మన ఎస్పీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, మళ్ళీ మళ్ళీ ఎక్కడ ఏది జరిగినా ఎలక్షన్ రోజు వెంటనే హాజరై మళ్ళీ అటువంటి జరగకుండా చేయడము, ఎలక్షన్ సాఫీగా జరిగేదానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు బాగా పనిచేయడం కూడా జరిగింది. మళ్ళీ రోజు నుంచి కూడా ఈ కడప జిల్లాలో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు. కాబట్టి ఇటు కల కలెక్టర్ గారికి, ఎంపీగా మన ఎస్పీ గారికి కూడా మేము హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్ కమిషనర్ ఈ రోజైతే సిట్ ఏర్పాటు చేసిందో ఆ సిట్లో ఖచ్చితంగా దోషులు ఎవరున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మరి తెలియజేసుకుంటూ, ప్రజలు భయభ్రాంతులు కాకుండా చూడవలసిన బాధ్యత మరి ఎలక్షన్ కమిషన్ పైన ఉంది. కాబట్టేసి కొత్త ప్రభుత్వం అధికారంలో వచ్చేంత వరకు కూడా మీరు ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ పడకుండా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి అని నేను పి నాగార్జున రెడ్డిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.